పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ టాలీవుడ్ కమిడియన్ సప్తగిరి ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది సప్తగిరి తల్లి చిట్టెమ్మ కన్ను మూసారు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం రాత్రి తుది శ్వాస విడిచారు దీంతో సప్తగిరితో పాటు ఆయన ఫ్యామిలీ తీవ్ర దుఃఖంలో మునిగిపోయింది తల్లి మరణాన్ని సప్తగిరి సోషల్ మీడియా ద్వారా తెలిపారు తిరుపతిలోని పద్మావతిపురంలో ఉన్న శ్రీనివాసపురంలో సప్తగిరి తల్లి చిట్టెమ్మ పార్థివ దేహానికి అంత్యక్రియలు ఏర్పాట్లు చేశారు చిత్తూరు జిల్లాకు చెందిన సప్తగిరి అసలు పేరు వెంకట ప్రభు ప్రసాద్ ఆయన తండ్రి అటవీ సగలు ఉద్యోగి ఇక ఇంటర్ వరకు చదివిన తర్వాత ఎంసెట్ లో మంచి ర్యాంకు రాకపోవడంతో సినిమా రంగం వైపు అడుగులు వేశాడు ఆయన కెరియర్ మొదట్లో శేఖర్ సూరి దగ్గర సహాయ దర్శకుడిగా వర్క్ చేశాడు తర్వాత బొమరిల్లు సినిమాకు సహాయ దర్శకుడిగా పనిచేస్తూనే చిన్న పాత్రలో నటించాడు ఆ తర్వాత భాస్కర్ దర్శకత్వం వహించిన పరుగు సినిమాకు అసోసియేట్ డైరెక్టర్ గా చేరి ఆ సినిమాలో ఓ పాత్రలో నటించాడు పరుగు సినిమా అతనికి నటుడిగా గుర్తింపు నేర్చింది ప్రేమ కథా చిత్రం వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాలతో మంచి పేరు పలు చిత్రాల్లో తనదైన సప్తగిరి సప్తగిరి ఎక్స్ప్రెస్ మూవీతో హీరోగా ఎదిగారు ఆ తర్వాత ఇటు హీరోగా అటు కమెడియన్ గా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు ఇటీవలే ఆయన హీరోగా నటించిన పెళ్లికాని గా అభిమానులను ఆకట్టుకున్నాడు సప్తగిరి తల్లి మరణ వార్త తెలిసిన వెంటనే సినీ రంగానికి చెందిన పలువురు సప్తగిరికి సానుభూతి తెలుపుతున్నారు I mm do -hmm.